ఎన్ని రోజులు ఇట్లా?
అసలు నాకు నువ్వు అవసరమే లేదంటే మళ్ళీ ఎన్ని రోజులు అంటావు ఎందుకు? పేరెంట్స్ బాధపడతారు, అందరు బాధపడతారు నన్ను చూసిన వాళ్ళు, నువ్వు నువ్వు తప్ప.
ప్రతి ఇద్దరితో నీ గాథే మొదలంటుంది ప్రేమ కలవ.
నాకు వద్దని చెప్పిన తర్వాత నువ్వు కావాలంటే ఇంకా నాకు మనసు ఒప్పుతలేదు నీ దగ్గరికి రావాలంటే. అసలు నేను నీ మొహం కూడా చూడొద్దు అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్లీజ్ రా, నన్ను ఇట్లా ఎమోషనల్గా చేసి, నాకు తెలుసు నువ్వు పైకి తీసుకొచ్చినావంటే నాకు అది ఇది మాట్లాడి ఒప్పిస్తావని తెలుసు, నేను నీ దగ్గరికి రాలేను. వదిలేసింది నేను ఇట్లా బయట తిరిగినందుకు అని చెప్పు అంతే. ఏం చేస్తున్నా చెప్పు నేను? నువ్వు చేస్తున్నావు అన్నీ, నన్ను అంటున్నావు రిటర్న్.
నేను నీకేం చేస్తలేను.
నాకు తెలుసు నీ దగ్గరకు వస్తే నేను ఏడుచుకుంటానే వస్తాను.
Hello what's up మనిషి and YouTube family, welcome back to our channel. It's me crazy Sana. Welcome back guys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఆల్రెడీ మీ అందరికి చెప్పిన సన వస్తా వస్తే నేను మాట్లాడి క్లారిటీ తీసుకుంటా, మీకు కూడా క్లారిటీ ఇస్తాను. సో ఆమె ఏం క్లారిటీ ఇస్తుందో నేనేం మాట్లాడాలనుకున్నా నేను మొత్తం చెప్పేసా. సో చూడండి ఎట్లున్నా సనా,
బాగానే ఉన్నావు Sai, అంత మంచిది.
అంత బాగానా? తిన్నావా?
ఇక చెప్పాను నేను అవన్నీ, కానీ ఏం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు.
మంచిగా హ్యాపీ ఉన్నట్టున్నావు,
హ్యాపీగానే ఉన్నా. నువ్వు చూస్తున్నావా రోజు వచ్చి నేను హ్యాపీగా ఉన్నానో లేదో అని చెప్పి?
మరి ఎందుకు వెళ్ళిపోయినావు?
అది నా ఇష్టం, నువ్వు ఎట్లయితే పోతున్నావో నేను కూడా అట్లనే వెళ్ళిపోయినా అంతే, ఇంకేం లేదు.
ఎన్ని రోజులు ఇట్లా
అసలు నాకు నువ్వు అవసరమే లేదంటే మళ్ళీ ఎన్ని రోజులు అంటావు ఎందుకు? మళ్ళీ వచ్చి నీ దగ్గర నేను ఉండా అని చెప్పినా అన్నిసార్లు.
ఉంటావా? ఇటు సైడ్ నన్ను
మళ్ళీ ఉంటా ఉంటున్నా కదా ఇప్పుడు, ఎలాగో నాకు అలవాటు అయిపోయింది కానీ ఉంటా చాలా.
లైఫ్ లాంగ్ ఉంటావా? హ్యాపీగా ఉన్నావా? నేనైతే హ్యాపీ లేను.
దానికి నేను ఏం చేయలే, నీ చేతులారా నువ్వు చేసుకున్నావు.
నా చేతిలో నేనేం చేసినా
నీకు తెలియదా ఏం చేసినావు అసలు? నేను
ఏం చేసినా చెప్పు ఒకసారి.
ఏం చేయలేవు Sai. ఇంకా అటు వెళ్ళిపోతావు ఇటు వెళ్ళిపోతావు, ఫీవర్ వచ్చిందంటే రావు చెయ్యవు, మా పేరెంట్స్ బాధపడతారు, అందరు బాధపడతారు నన్ను చూసిన వాళ్ళు, నువ్వు నువ్వు తప్ప.
ప్రతి ఇద్దరితో నీ గాథే మొదలంటుంది ప్రేమ కలవ.
దానికి ఇప్పుడు నీ ప్రాబ్లమా?
ఇంకా దానికి ప్రాబ్లం ఇప్పుడే నువ్వు ఇట్లుంటే రేపటికి ఇంకా నేను నీతో ఇంకా నేను ఏం మాట్లాడలేను నీతో. పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా సేమ్ ఇదే చేస్తే నాతో కాదు ఈ సొంటాలతో ఉండడం. అమ్మో నాకు సడన్గా ఏమైనా అయిందనుకో, అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయకుండా అన్నీ పడేసి వస్తాను అనుకో, ఆయన నేను తినేసి వస్తాడు.
అదే నా ప్రాబ్లం. అయిపోయింది నా క్లారిటీ? ఇదే నన్ను క్లారిటీ కావాల్సింది.
లేదు, నాకు క్లారిటీ ఇచ్చినావు, నేను కూడా అలా క్లారిటీ ఇవ్వాలి కదా.
ఇవ్వు Sai, నేను ఇచ్చిన ఆల్రెడీ అందరికీ, నీకు ఇవ్వడానికి ప్రాబ్లం ఏంది? చెప్తున్నా కదా నాకు వద్దు, నేను నాకు వద్దని చెప్పిన తర్వాత నువ్వు కావాలంటే ఇంకా నాకు మనసు ఒప్పుతలేదు నీ దగ్గరికి రావాలంటే.
నాకు నువ్వు కావాలి,
అసలు నేను నీ మొహం కూడా చూడొద్దు అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను ఉండలేను Sana నువ్వు లేకపోతే, ఇది నిజం. నేను ఒక్కొని వాడు ఎటేటో తిరుగుడు, నా మైండ్ అంతా ఖరాబ్ చేసుకున్నాడు, ఇవన్నీ టెన్షన్లు నాతో అయితలేవు.
నీకు అట్లా హ్యాపీ కదా తిరగడం, ఇంకేం కావాలి? ఇంకా ఫ్రీడమ్, తిరుగు.
ఫ్రీడమ్ ఏదో హ్యాపీగా తిరిగితే ఫ్రీడమ్ ఉంటుంది, నీ టెన్షన్లతో నీ బాధలతో తిరిగితే కాదు.
దానికి నేనేం చేయలేను సార్, అంతే. నేను ఇంతే చెప్తా దానికి, నాకు నువ్వు వద్దు, నాకు అవసరం లేదు, నేను వీడియో ముంగట ఇగో నాకు మెంటల్ దెంగిపియకు.
ఎందుకు నాన్న ఇట్లా చేస్తున్నావు?
నేను వచ్చి అక్క వాళ్ళతో మాట్లాడదామని వచ్చిన, నానా వీనా అని చెప్పి నన్ను టార్చర్ పెట్టకు. నీ కాలు మొక్కుతా Sai ప్లీజ్.
నేనే మొక్కుతాను నీ కాళ్ళు రాకన్నా, ఎందుకు?
ఇగో నాకు ఇట్లా చెయ్యకు Sai, కాలు మొక్కును
మంచిగా వీడియో చేసుకుందాం, మంచిగా ఉందాం.
నేను చెయ్యా ప్లీజ్, ప్లీజ్ రా. నన్ను ఇట్లా ఎమోషనల్గా చేసి, నాకు తెలుసు నువ్వు పైకి తీసుకొచ్చినావంటే నాకు అది ఇది మాట్లాడి ఒప్పిస్తావని తెలుసా, నేను నీ దగ్గరికి రాలేను. నువ్వు కాలు మొక్కుడు అవన్నీ చెయ్యకు Sai ప్లీజ్, నాతో కాదు, నన్ను ఏడిపియకు. ఇంకా మళ్ళీ చెప్తున్నా నీకు, లేదు Sai నాకు వద్దు నువ్వు అని చెప్పి నేను వంద సార్లు చెప్పిన తర్వాత మళ్ళీ
కాదు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? హ్యాపీ అని ఉంటా అని చెప్పినావు కదా నేను లేకపోతే, మరి ఎందుకు ఏడుస్తున్నావు మరి?
ఉంటా అని చెప్తున్నా. అవును ఏం లేదులే, నీకు అర్థం కాదు నేను ఏడిచినా సరే.
అర్థమైంది కాబట్టి అందరితో ఫోన్లు వేయించుకుంటూ పిలిపించిన.
నేనేం నీకోసం రాలేదు, నువ్వు వీడియో అడిగినావు ఇచ్చిన, నేను కూడా నెక్స్ట్ వీడియో కొట్టుకుంటా, నాకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది చాలు. నువ్వు ఇట్లా ఎమోషనల్గా నాతో మాట్లాడి ఇట్లా చేసి నన్ను దగ్గర చేసుకో ఒకసారి. నువ్వు అట్లా చేసినా నాకు నీతో ఉండబుద్ధి కూడా కాదు, అది ఫిక్స్ అయిపో నువ్వు. నాకు నువ్వు వద్దు, నేను మొత్తానికి ఫిక్స్ అయిపోయినా నేను, ఇంకేం కావాలి?
ఉన్నాను ఫిక్స్ అయినావు మొత్తానికైతే.
ఎన్నిసార్లు చెప్పాలి నేను ఉండా అని చెప్పిన తర్వాత కూడా నీకు?
బయటికి పోతే నాకు ఎంత గలీజ్ అనిపిస్తుంది తెలుసా, ఈ వీడియోలు కొట్టుకుంటా ఇట్లా తిరుగుకుంటా.
నన్ను కూడా అడుగుతురు Sai, నేను కూడా చెప్తున్నా అందరికి ఆన్సర్.
నువ్వు అమ్మాయివి, ఇంట్లోనే ఉంటావు, నేను పది పది ఊర్లు తిరుగుతా, పది మంది కనబడతారు, పది
ఇంట్లోనే చెప్పు మరి, వదిలేసింది నేను ఇట్లా బయట తిరిగినందుకు అని చెప్పు అంతే.
బయట తిరిగినందుకు ఎందుకు వదిలేస్తావు
నాకు వద్దంటే మళ్ళీ నన్ను ఎందుకంత బాధ పెడుతున్నాను Sai? వద్దని చెప్పేసినా కదా నేను క్లారిటీగా, ఎందుకు ఇంత ఏడిపిస్తావు నన్ను?
మరి? ఎందుకు వచ్చినావు
నాకు అర్థం కాదు, నేను ఒక మనిషినే కదా.
చెప్పు Sana.
అయినా ఎందుకు ఇట్లా చేస్తున్నావు Sai? నన్ను అర్థమైతలేదు. కాదు నాకు అర్థమైతలేదు, నేను ఎవరు అడిగి చెప్పవా? నన్ను అడుగుతలేరు మరి ఎవరు చెప్పు మరి.
ఎందుకు అడుగుతలేరు? నాకు ఒకసారి మెసేజ్లు మెన్షన్లు చూస్తావా?
మరి ఎవరు ఏం అడగలేదా ఇన్ని రోజులు అక్కకి హెల్త్ బాగాలేదు, అక్క ఒక్కతే ఉంటుంది, అక్క దగ్గరకు పోవాలని చెప్పి?
నా నా సిచ్యువేషన్ బాగాలేక నేను రాలేను, దాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి.
నీకేం సిచ్యువేషన్ బాగాలేదురా, ఎప్పుడు నేను ఎప్పుడు అదే ఉంటుంది నీకు, సిచ్యువేషన్ బాగాలేదు సిచ్యువేషన్ బాగాలేదు అని చెప్పి.
కానీ ఎప్పుడు ఉంటుంది నాకు, సరేనా? ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
అయినా నేను మా ఇంట్లో మాట ఇచ్చేసి వచ్చిన తెలుసా, నేను ఏడవను మమ్మీ అని చెప్పి.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
లేక లేక పంపించింది మా అమ్మ, రానని సారీ అక్క వాళ్ళు రమ్మన్నా నా పంపియను పంపియను అంటే బతిమలాడుకొని వచ్చినా నేను.
ఏడవకు
ఇప్పుడు వచ్చి ఏడుస్తున్నా, మళ్ళీ వీడియో చూస్తే మళ్ళీ నన్ను ముడ్డపి పంపించరు తెలుసా నీ వల్ల.
నాన్న, మస్తు చేస్తున్నావు తెలుసా,
ఏ నేను ఏం చేస్తున్నా Sai, ఏం చేస్తున్నా చెప్పు నేను? నువ్వు చేస్తున్నావు అన్నీ నన్ను అంటున్నావు రిటర్న్.
నేను నీకేం చేస్తలేను.
నాకు తెలుసురా నీ దగ్గరకు వస్తే నేను ఏడుచుకుంటానే వస్తాను.
కన్నీరంటూ రాకున్నదే బాధే తీరే.
సో గైస్ చూసిర్రు కదా, నేను కన్విన్స్ చేద్దామని, నేను మాట్లాడదామని, క్లారిటీ తీసుకుందామని పిలిచిన, కాళ్ళు కూడా పట్టుకున్నా, ఆమె కన్విన్స్ అవుతలేదు. ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. నాకు చాలా గలీజ్ అనిపిస్తుంది. నా సిచ్యువేషన్ ఏంది, నేనేంది, బయటికి పోవాలన్నా నాకు చాలా గలీజ్ అనిపిస్తుంది. ఎటన్నా తిరుగుదామన్నా కానీ ఎవరితోనన్నా పోదామన్నా కానీ నాతో అయితలేదు. నేను ఎటు పోలేకపోతున్నా. ఆమె కన్విన్స్ అవుతలేదు, ఆమె ఆమెను ఆలోచించుకుంటుంది, నేనేందనేది ఏం తెలియదు ఆమెకి. సో ఆమె బాధ ఆమెకు ఉంది. సో నాకైతే టూ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ ఉంది. సో ఇంకోటి ఏంటంటే నేను మీకు చెప్పాలనుకున్నది, ఆమె ఎమోషనల్ అయినప్పుడే ఏడ్చినప్పుడే నాకు అర్థమైంది ఆమె నన్ను అయితే ఇడిసబెట్టది నాకు తెలుసు. సో ఇలా కొద్దిగా నాది కూడా తప్పు ఉంది, ఆమెకు ఫీవర్ వచ్చినప్పుడు నేను రాలేను, కొద్దిగా నేను దూరం ఉండే. సో అది నాది తప్పు దాంట్లో. సో ఆమెనైతే నేను నాకు తెలిసి అయితే నన్ను ఇడిసబెట్టదని టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం అవుతుంది.
నా ప్రేమ కథకు నేనే కదా విలను, నా రా.
సో అదే నమ్ముతున్నా. కానీ లాస్ట్కు ఆ దేవుడు రాసిన రాత ఏడికి రాసి ఉంటే ఆడికి జరుగుతుంది అంటారు కదా, సో అట్లనే జరగచ్చు. కానీ నేనైతే ఎప్పటికైనా సరే కన్విన్స్ చేస్తూనే ఉంటా మేము కలిసేదాకా. సో ఎందుకంటే తప్పు నా వల్ల జరిగింది కాబట్టి కాళ్ళు మొక్కినా ఇంకేం చేయాలా, ఇంకేం చేయనీకి ఏమీ లేదు. సో బతిమలాడుతున్నా, మెసేజ్ చేస్తున్నా, ఫోన్లు చేస్తున్నా, దేనికి కన్విన్స్ కాకపోతే నేను ఏం చేయలేను. సో గైస్ మీకు కూడా చెప్తున్నా, నాకే మెన్షన్ చేసుకుంటా నన్నే అద్దు నాకు. సో నాకు కూడా కొద్దిగా ఫ్రీనెస్ అనేది ఇవ్వండి. నేను ఎప్పటికైనా సరే సనని కలిసి వీడియోస్ చేస్తాం, మళ్ళీ ఎట్లున్నాం అట్లుంటాం. నాకు కూడా కొద్దిగా ఆ టెన్షన్లకించి బయటికి రావాలి, నేను కూడా ఉండాలి కదా. నాది నాకనేది నాది నాకనేది ఉంటుంది కదా. ప్రతిసారి ఆమె నేనే బతిమలాడుతున్నా కానీ ఆమె నన్ను పట్టించుకుంటలేదు. వాళ్ళ ఇంటికి పోయి ఉంటుంది, ఎవరో ఫోన్లు చేస్తారు నాకు, ఏమో మాట్లాడతారు, పట్టించుకోవా ఆమెనని. సో ఎంతగానో పట్టించుకుంటా నేను కూడా నేను కూడా ఆమె క్లారిటీ వీడియో ఏమో కావాలంట, సరే ఏం అడుగుతా చూస్తాను నేను కూడా. సో గైస్ నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Bye bye, love you all.